అయితే నేను చేసుకున్న ఎంబ్రాయిడింగ్ వర్క్లు చూపిస్తాను అన్నాను కదా. ముందైతే శారీ మీద చేసుకున్నాను. అంటే ఎంబ్రాయిడింగ్ కాదు, కొంచెం మామూలుగా గ్లూస్ ఉంటాయి కదా, గ్లూ అలా ఉంటాయి కదా, ఆ గ్లూ తోటి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. అలాగే పెయింట్ అలా కూడా చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో అయితే కొంచెం పెయింట్ అవి చూపించలేదు, చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ప్లెయిన్ శారీ అనమాట. మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా ప్లెయిన్ sarees ఇష్టం అండి అని చెప్పి. ఇది సిమ్మర్ అని వచ్చింది అప్పట్లో. ఆ సిమ్మర్కి ఇలా బార్డర్ వేసుకున్నాను. ఈ బార్డర్ అనేది బాగుంటుందని వేసుకున్నా. ఇది ఒరిజినల్ మిర్రర్ అనమాట. మామూలుగా చిన్న మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్. ఇది గ్లూ తోటి స్టిచ్ చేసేసి మనం దాని చుట్టూ గ్లిట్టర్ గ్లూ ఉంటుంది అనమాట. ఆ గ్లూ గమ్లోనే గ్లిట్టర్ గ్లూ ఉంటుంది. అది డిజైన్ చేసుకోవాలి. చేసుకుని ఆరిపోయిన తర్వాత దీనికైతే మనం ఐరన్ అనేది చేసుకోవాలి. రివర్స్లో తిప్పి ఐరన్ చేసుకోవాలి. తర్వాత ఏం చేస్తానంటే ఇదిగోండి, చూసారా, ఇది మగ్గం వర్క్ అనమాట. మామూలు హ్యాండ్మేడ్ కాదు, మగ్గం వర్క్. నేను ఇంట్లో చేసుకున్నది అనమాట. ఇదంతా గొలుసు కుట్టు, మధ్య మధ్యలో చిప్స్ అనమాట. ఇవి చిప్స్ లోడ్ చేశాను. ఇలా అయితే ఒక మ్యాంగో లాగా ఇచ్చి మధ్యలో ఇలా అయితే డిజైన్ చేసుకున్నా. ఇది అంతా ఓన్ మేకింగ్ అనమాట. ఇది ఇంచుమించు చాలా ఇయర్స్ అయ్యింది. బట్ శారీ అయితే బాగుంటుంది. ప్లస్ వచ్చేసి మనం సొంతగా చేసుకున్నది కదా, అందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి చూసారా, నైట్ టైం అయితే ఇంకా ఎప్పటికీ కొత్త దానిలా ఉంటుంది. ఇది సిమ్మర్ దీని పేరు. నెక్స్ట్ వచ్చేసేసరికి ఆఫ్ వైట్ అనమాట. అంటే అప్పట్లో బాగా ఆఫ్ వైట్, ఫుల్ హాఫ్ పట్టు, ఫుల్ పట్టు బాగా వాడేవారు. అలాగే ఆఫ్ వైట్ ఎప్పుడూ ట్రెండింగే కదా, అందుకని చెప్పేసేసి నేను అప్పుడు హాఫ్ పట్టు తీసుకున్నా. ఫుల్ పట్టు కూడా ఉంది, ఫుల్ పట్టు కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే హాఫ్ పట్టు చూద్దామే. ఇదిగోండి, ఇది ముడికుట్టు. ఈ గ్రీన్ థ్రెడ్ ఉంది చూసారా, ఇది ముడికుట్టు. ఇది చిప్స్ లోడింగ్ అనమాట. ఇది చిప్స్ లోడింగ్. ఇదిగోండి, ఇలా బార్డర్ వస్తుంది చీర అంతా వచ్చిందా. ఇది ఈ పక్క, ఇది కింద పక్క అనమాట. అయితే ఇది ఓన్లీ బార్డర్ ఒకటే వేస్తే అంత నిండు రాదు కదా, ఈ బార్డర్ ఒక్కటే ఉంటే అంత నిండు ఉండదు కదా. బార్డర్ ఓకే. ఇదిగోండి చూడండి దగ్గరికి, ఇది ముడికుట్టు. అట్లాగే మధ్య మధ్యలో బూటీస్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా ఎలా ఉంటుందంటే బూటీస్ ఉంటాయి. అయిపోతుంది.
చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే బుటీస్ ఉంటాయి. ఇది వచ్చేసేసరికి మిర్రర్, ఇది కూడా ఒరిజినల్ మిర్రరే, మిర్రర్ వర్క్. ఇది వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ తోటి ఈ థ్రెడ్ వచ్చి జెరీ మిక్స్, ఈ థ్రెడ్ జెరీ మిక్స్ అనమాట. బాగుంది కదా. ఇది ఇలా అయితే డిజైన్ చేసుకున్నాం. మధ్య మధ్యలో అది ఒకటే వేస్తే బాగోదు కాబట్టి ఇది ట్రయాంగిల్ షేప్లో అయితే ఇచ్చామన్నమాట. ఇది మొత్తం శారీ అంతా అయితే ఇట్లా వస్తుంది. ఇది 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 చీర అంతా ఇలా ఉంది కదా, మొత్తం శారీ అంతా ఇట్లాగే ఉంటుంది. బుటీస్ ఉండి ఒక చోట మిర్రరు, ఒక చోట ట్రయాంగిల్స్ అలా అయితే ఉంటుంది. అయితే దీనికి పళ్ళు ఉండాలి కదా. పళ్ళు అనేసరికి మనం జనరల్గా ఏంటంటే రిచ్ పళ్ళు ఇష్టపడతాం కదా. ఇదిగోండి పళ్ళు వచ్చేసేసరికి ఇట్లా అయితే డిజైన్ చేసుకున్నాం అనమాట, రౌండ్గా ఇట్లా చూసారా. మధ్యలో ఇది వేసుకున్నాము. ఇది వేసి ఇదంతా సేమ్ ఈ చిప్స్ లోడ్ చేసాము. ఇది ముడి కుట్టు, ఇది మిర్రర్ వర్క్. ఇది వచ్చేసేసరికి మళ్ళీ ఇలా సర్కిల్, ఈ సర్కిల్ ఇప్పుడు ఇది మిర్రర్ వేసాం కదా, ఇది సర్కిల్ ఇచ్చాం, సర్కిల్కి ట్రయాంగిల్స్ ఇచ్చాం. అలాగా హెవీ వేస్తే మళ్ళీ చీర ఇదైపోతుంది కదా, అందుకని ఇంకొక సర్కిల్ కూడా ఈ చిప్సే లోడ్ చేసి తర్వాత వచ్చిన లైన్ ఏదైతే ఉందో దానికైతే ఇట్లా ఇట్లా అనేది ఇచ్చుకున్నాం అనమాట. ఇదిగో ఆల్ ఓవర్ పళ్ళు అంతా అయితే ఇలా ఉంటుంది. చూసారా, బాగుంది కదా. ఇది సొంతంగా కుట్టుకున్నదనమాట, హాఫ్ పట్టి. అంటే హాఫ్ పట్టి ఎందుకు తీసుకున్నారు అంటే అన్నీ పట్లే ఉన్నాయి అప్పట్లో. పట్టు పట్టు అంటే ఎందుకులే, కొంచెం కాలక్షేపానికి కుట్టుకునేదాన్ని కదా, అందుకని చెప్పి హాఫ్ పట్టు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఒక బ్లౌజ్ మీద చూపిస్తున్నారు. బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ మీద ఇది కూడా మగ్గం కుట్టాను అనమాట, మగ్గం వర్కే. ఇలాగా పర్ల్ ఇచ్చుకున్నాను, పర్ల్స్ ఇచ్చాను హ్యాండ్స్కి. ఈ చుట్టూ వచ్చేసి గొలుసు కుట్టు కుట్టాను. ఇది వచ్చేసేసరికి మనకి గ్రీన్ కుందన్స్ అనమాట. ఆరెంజ్ మీద గ్రీన్ బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి అయితే గ్రీన్ కుందన్స్ అనేది స్టిచ్ చేశాను. ఇది పైన బార్డర్ ఇచ్చాడు కదా బ్లౌజ్కి, బార్డర్ ఇచ్చాడు కదా, ఈ బార్డర్కి వచ్చేసి ఇది మన చైన్ ఉంటుంది కదా, ఆ చైన్ ఇచ్చాను. ఈ స్టోన్స్ చైన్ ఇచ్చాను. అటు ఇటు వచ్చేసరికి బాల్స్ ఉంటాయి కదా, గోల్డ్ బాల్స్ చైన్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ బాల్స్ చైన్ అనేది ఇచ్చాను అనమాట. ఈ కింద ఎలా అయితే ఇచ్చానో అలాగే పైన కూడా ఇచ్చాను. ఈ కింద వచ్చేసేసి రెడ్ స్టోన్స్ వేసాను అనమాట. ఇవి రెడ్ స్టోన్స్. ఇది ఓవరాల్గా హ్యాండ్ లుక్. ఇది కూడా సేమ్ అంతే ఇచ్చాను. ఇదైతే ఇలాగా విడివిడిగా ఇచ్చా కదా, దీనికి దీనికి అటాచ్మెంట్ లేకుండా ఇచ్చా కదా. ఇక్కడ వచ్చేసేసరికి ఇది సేమ్ అనమాట. కాకపోతే ఇది ఏం చేశానంటే ఇటువైపు గొలుసు కుట్టు అనేది ఇచ్చాను, ఇటువైపు కూడా గొలుసు కుట్టు ఇచ్చాను. ఈ మధ్యలో మామూలుగా స్టోన్స్ చైన్ ఇచ్చి అటు ఇటు గోల్డ్ బాల్ చైన్ అనేది ఇచ్చేసాను. ఈ గ్రీన్ స్టోన్స్ మామూలుగానే ఇచ్చి ఇక్కడ రెడ్ స్టోన్స్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసరికి పర్ల్కి చుట్టూ గోల్డ్ బాల్ చైన్ ఇచ్చి మళ్ళీ దాని చుట్టూ గొలుసు కుట్టు అనేది ఇచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసరికి ఇక్కడ ఇది అనేది ఈ ముత్యాలు అనేది కూడా ఇచ్చాను. ఈ ముత్యాలే ఈ ముత్యాలే అనమాట. ఓవరాల్గా బ్లౌజ్ బ్యాక్ నెక్ అయితే ఇట్లా వచ్చేసింది. ఇదిగో చూసారా, నీట్గా మనం కుట్టుకుంటే ఇలా ఉంటుంది. మ్యాక్సిమం బయట ఇచ్చామనుకోండి ఎక్కడో చోట పోపర్ అనేది వస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు ఇంత స్టాండర్డ్గా ఏమీ కుట్టరు, ప్లస్ వచ్చేసి వాళ్ళు మిషన్ ఎంబ్రాయిడింగ్ చేస్తారు కదా. ఇది ఫ్రంట్ వస్తుంది అనమాట. ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇదిగోండి, ఇది ఓవరాల్గా ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు బాయ్ బాయ్.